ఈ రోజు నుంచే మళ్ళీ కులగణన. అవును, తెలంగాణలో మళ్ళీ ఈ రోజు నుంచి ఫిబ్రవరి 16 నుంచి ఆదివారం నుంచి ఈ రోజు నుంచి మళ్ళీ సర్వే అయితే మొదలైంది. గత సర్వేలో పాల్గొనే వారి వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. అయితే టోల్ ఫ్రీ నెంబర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే 04021111111 నెంబర్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఇంటి వద్దకు ఎన్యూమరేటర్లు అయితే వస్తారన్నమాట. 28వ తేదీ వరకు కూడా వివరాలు అయితే సేకరిస్తారు. రాష్ట్రంలోని ఈ రోజు నుంచి మరోమారు కులగణన జరుగుతుంది. గత ఏడాది నవంబర్ 6 నుంచి డిసెంబర్ 20 తేదీ వరకు నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల సర్వేలో పాల్గొనని వివరాలను నమోదు చేసేందుకు ఈ సర్వే నిర్వహిస్తున్నారు. ఈ నెల 28 వరకు సర్వే నిర్వహిస్తారు. ఈ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 3,56,323 మంది వివరాలు నమోదు చేసుకోలేదని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. తాజా సర్వేలో వీరి వివరాలు సేకరించనున్నారు. ఇందుకోసం టోల్ ఫ్రీ నెంబర్ 04021111111 ఏర్పాటు చేశారు. ఈ నెంబర్కు ఫోన్ చేసిన వారి వీళ్లకు ఎన్యూమరేటర్లు వెళ్ళి వివరాలు అయితే నమోదు చేసుకుంటారని అధికారులు తెలిపారు. ఎంపీడీఓ వార్డు కార్యాలయాలకు వెళ్ళి కూడా ప్రజలు స్వచ్ఛందంగా తమ వివరాలు నమోదు చేసుకోవచ్చని వెల్లడించారన్నమాట. సో ఈ విధంగా మనకి ఈ రోజు నుంచి మళ్ళీ ఫిబ్రవరి 28 వరకు కూడా తెలంగాణలో కులగణన అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.